Nagasree Diaries followers and subscribers అందరికీ కూడా నమస్తే అండి. బాగున్నారా? సో Sathamanam silks నుంచి మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను. అది కూడా హైదరాబాద్లో ఉండే లేడీస్ అందరికీ కూడా. సో మన హైదరాబాద్లో ఉన్న త్రీ బ్రాంచెస్లో ఈ నవంబర్ ట్వంటీ సెకండ్ నుంచి వీవింగ్ మిస్టేక్ సేల్ అనేది స్టార్ట్ కాబోతుంది. నవంబర్ ట్వంటీ సెకండ్ ఎప్పుడు వస్తుందని చాలామంది వెయిట్ చేస్తారు, ఎందుకంటే శతమానం వాళ్ళ వీవింగ్ మిస్టేక్ సేల్ అనేది పెడతారు అని. సో రానే వచ్చేసింది. మరి మన హైదరాబాద్ బ్రాంచెస్ తెలుసు కదా, కొత్తపేట, కూకట్పల్లి, చందానగర్ త్రీ లొకేషన్స్లో మన బ్రాంచెస్ ఉన్నాయి. డిస్క్రిప్షన్లో అడ్రసెస్ ఇస్తాను, సో మిస్ అవ్వకుండా రండి. And up to seventy percent offer వరకు ఈ సేల్లో అవైలబుల్గా ఉన్నాయి. So weaving mistake sale concept అనేది ఫస్ట్ అసలు ఇంట్రడ్యూస్ చేసింది మనమేనండి. ఈ మధ్య దాన్ని ఏంటంటే నాణ్యత తక్కువ ఉన్న చీరలన్నీ పెట్టేసి వీవింగ్ మిస్టేక్ సేల్ అని చాలామంది సేల్ చేస్తున్నారు. మన దగ్గర నేత నేసేటప్పుడు వచ్చే చిన్న చిన్న లోపాలు ఉన్న చీరలు, కడీస్ అయిన శారీస్ అవైలబుల్గా ఉంటాయి. ఎక్కువ హ్యాండ్లూమ్ కలెక్షన్ మన దగ్గర అవైలబుల్గా ఉంటుందండి. ఈ వీడియోలో అయితే అసలు ఈ సేల్లో ఎలాంటి కలెక్షన్ పెట్టబోతున్నామో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలానే Sathamanam silks weaving mistake sale గురించి ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ బాక్స్లో కూడా పిన్ చేయండి. రండి కలెక్షన్ చూపించేస్తా. అన్ని శారీస్ క్లియర్గా ఓపెన్ చేసి చూపించాలంటే చాలా టైం పడుతుందండి. అందుట్లోనూ మన ఈ త్రీ బ్రాంచెస్ కూడా చీరాల నుంచి ఈరోజే పార్సిల్స్ వేశారు. సో అందరూ సర్దుకోవడం హడావిడిలో ఉన్నారు. అసలు ఎలాంటి కలెక్షన్స్ ఉంటాయో నేను క్విక్గా చూపిస్తాను. సో అంటే ఇది ఆఫ్లైన్ ఆఫ్లైన్ సేల్ మాత్రమేనండి, ఆన్లైన్ బుకింగ్స్ అనేవి అవైలబుల్గా ఉండవు. సో ఈ ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఫస్ట్ శారీ చాలా బాగుంది. పికాక్ బ్లూ షేడ్కి కాంట్రాస్ట్గా magenta pink colour border, complete vintage collection అండి. శారీ అయితే చాలా క్లాసీగా ఉంది అండ్ ఎలిగెంట్ లుక్లో కనిపిస్తుంది. బోత్ సైడ్స్ కూడా మనకి ఈక్వల్ బార్డర్స్ వచ్చి పళ్ళు హైలైట్గా వస్తుంది. మనకి ఎయిట్ థౌసండ్ నైన్ థౌసండ్ ఆ ప్రైస్లో ఉండే ఈ వింటేజ్ పట్టు శారీ ఇప్పుడు స్పెషల్గా స్మాల్ వీవింగ్ డిఫెక్ట్ వల్ల మనకి ఇదిగోండి ఇక్కడెక్కడో డిఫెక్ట్ వచ్చింది, చూస్తున్నారుగా స్టిక్కర్ అంటించే చూడండి, చాలా మైన్యూట్ డిఫెక్ట్స్ అండి. సో ఆ ప్లేస్లో మనకి డిఫెక్ట్ అనేది వచ్చింది. మనకి actual price eight thousand rupees అయితే ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో జస్ట్ ఫోర్ థౌసండ్ రూపీస్కి వింటేజ్ పట్టు శారీ అనేది అవైలబుల్గా ఉంది. ఇంకా మెంతి గ్రీన్ కలర్. ఇది వచ్చేసరికి ఈ శారీలో ఇలా ఈ కాంట్రాస్ట్ లైన్ అనేది బాడీ పార్ట్లో పడిపోయిందండి మనకి థ్రెడ్. సో అందుకని ఇది హాఫ్ ఆఫ్ the రేట్కి అమ్మవలసి వస్తుంది. చూస్తున్నారు కదా, ఇది కలర్ కాంబినేషన్ బాటిల్ గ్రీన్ కలర్కి కాంట్రాస్ట్గా మెంతి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. శారీ కలర్ కాంబినేషన్ చాలా హైలైట్గా ఉంది. ఇలాంటి ఎన్నో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ మనకి ఈ సేల్లో అవైలబుల్గా ఉన్నాయండి. చూడండి ఇక్కడ స్టిక్కర్ క్లియర్గా అంటించాము. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ థౌసండ్ ఫిఫ్టీ పర్సెంట్ అండి. ఇది కూడా ఫోర్ థౌసండ్ రూపీస్కి అవైలబుల్గా ఉంది. వన్ మోర్ బ్యూటిఫుల్ కలెక్షన్ మీరు ఖచ్చితంగా చూసి తీరాలి. Pure mango silk sari.
సో కలర్ కాంబినేషన్స్ చూస్తున్నారు, మిడిల్లో వచ్చినాయి రంకాట్ స్టైల్లో కాన్సెప్ట్లో మనకి కలర్స్ అనేవి తీసుకున్నారు. పింక్, బ్లూ, గ్రే కలర్. మిడిల్లో వచ్చేసరికి లీఫ్ ప్యాటర్న్లో చికెన్ కర్రీ వర్క్ కూడా తీసుకున్నాం. అండ్ బోత్ సైడ్స్ వచ్చేసరికి రెడ్ కలర్ బార్డర్స్ వచ్చాయి. I mean ruby pink colour borders వచ్చాయి. మంచి హైలైట్గా వచ్చింది పళ్ళు కూడా. ఎడ్జెస్లో టాసెల్స్ వచ్చాయి. Contrast blouse. So ఈ శారీస్ యాక్చువల్గా చాలా బల్క్ క్వాంటిటీలో ఉన్నాయండి, మీరు వచ్చినప్పుడు అడగండి. ఎయిట్ థౌసండ్ రూపీస్ అమ్మే ఇది ప్రీమియం క్వాలిటీ మ్యాంగో సిల్క్ అండి. ఎయిట్ థౌసండ్ రూపీస్ అమ్మే శారీ ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ఫోర్ థౌసండ్ రూపీస్కి వస్తుంది. యాక్చువల్గా నాగశ్రీ మేడం ఉండుంటే అసలు ఈ శారీస్ చూసి నిజంగా కడుపు నిండిపోయింది భాగ్యశ్రీ అని అనేవారు. సో నేనైతే చాలా మిస్ అవుతున్నాను నాగశ్రీ మేడంని, ఎందుకంటే మా దగ్గర వీవింగ్ మిస్టేక్స్ ఎప్పుడు వస్తుందా, మీ అందరికీ మంచి ప్రైజ్లో శారీస్ ఎప్పుడు అందిద్దామని చాలా వెయిట్ చేస్తూ ఉండేవారు. సో ఈ వీవింగ్ మిస్టేక్స్ సేల్కి ఏంటంటే యూఎస్లో ఉండటం గురించి మేము కూడా చాలా మిస్ అవుతున్నాం. కానీ మీరు కలెక్షన్ మాత్రం మిస్ అవ్వద్దండి. ఈ నవంబర్ ట్వంటీ సెకండ్ నుంచి డిసెంబర్ సెవెంత్ వరకు మాత్రమే. సో ఇప్పటికి నేను టూ వెరైటీస్ చూపించాను. మీరు అడుగుతూ ఉంటారు కదా కుప్పడం శారీస్, ఇవి కూడా ఈ సేల్లో అవైలబుల్గా ఉన్నాయి. బ్యూటిఫుల్ కుప్పడం శారీస్ అండి, పొందూరు ఖాదీ కుప్పడం చూడండి. సో ఈ శారీస్ మనకి seven thousand fifty percent offer three thousand five hundred రూపీస్కి వస్తుంది. చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసరికి ten thousand fifty percent offer Ponduru khadi, ఇది కూడా ఫైవ్ థౌసండ్ రూపీస్కి అవైలబుల్గా ఉందండి. సో ఇలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో కుప్పడం శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇదిగోండి. అండ్ నెక్స్ట్ అటండి, ఇంకా చాలా కలెక్షన్ ఉంది. ఫ్యాన్సీ కలెక్షన్స్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి. కానండి ఈ వీడియోలో ఏంటంటే కంప్లీట్గా నేను హ్యాండ్లూమ్ వెరైటీ ఎక్కువ కవర్ చేస్తున్నాను. మనం ఇంత కలెక్షన్ తీసుకున్నప్పుడు ఫ్యాన్సీ కలెక్షన్స్ కూడా చాలా తక్కువ చే తక్కువ రేట్ చేసి ఇస్తూ ఉంటారండి. సో అవి అయితే అసలు మిస్టేక్సే లేవు. అవి అయితే అసలు ఎంత తక్కువ ప్రైస్కి వస్తున్నాయి అవి కూడా నేను చూపిస్తాను తర్వాత వీడియోలో. సో ఫస్ట్ అయితే ఈ వీడియోలో కంప్లీట్గా హ్యాండ్లూమ్ కలెక్షన్ చూపిద్దాం, ఎందుకంటే ఇప్పుడు అందరూ హ్యాండ్లూమ్స్ ఎక్కువ ఎంకరేజ్ చేస్తున్నారు, బాగా కట్టుకుంటున్నారు. అండ్ ఇప్పుడు మనం ఇచ్చే తక్కువ ప్రైస్లో మీరు అందరూ తీసుకోవాలని మా కోరికండి. ఈ సేల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మేము నేతన్నకి సపోర్ట్గా ఉండాలి, కస్టమర్కి ఒక రూపాయి తగ్గి వచ్చేలాగా శారీస్ ఇవ్వాలన్నదే మా ముఖ్య ఉద్దేశం. ఈ వీడియోలో ఏంటంటే కంప్లీట్గా హ్యాండ్లూమ్ కలెక్షన్ చూపిద్దామని అనుకున్నా అండి. సో ఎందుకంటే ఇప్పుడు హ్యాండ్లూమ్ అందరూ బాగా ఎంకరేజ్ చేస్తున్నారు కదా, అందుట్లోనూ స్మాల్ మిస్టేక్ ఉన్న శారీస్ హ్యాండ్లూమ్ కలెక్షన్స్లో హాఫ్ ఆఫ్ the ప్రైస్కి వస్తుందంటే ఎవరు వదులుకుంటా చెప్పండి. మీరైతే అస్సలు మిస్ అవ్వకూడదని ఈ ఫుల్ లెంగ్త్ వీడియోలో కంప్లీట్గా హ్యాండ్లూమ్ కలెక్షన్ చూపిస్తున్నాను. ఇప్పుడు ఓపెన్ చేసింది అయితే మనకి సాఫ్ట్ పట్టులో మిడిల్ పార్ట్లో బుటాస్ వచ్చి, సో మనకి బార్డర్స్ వచ్చేసరికి వింటేజ్ లుక్ బార్డర్స్ అండి. ఇవి లెహంగాస్కి బాగుంటాయి, మీరు పర్సనల్గా కట్టుకోవడానికి బాగుంటాయి. దీంట్లో అయితే చాలా హ్యూజ్ కలెక్షన్ అవైలబుల్గా ఉందండి. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ ప్రైస్ వచ్చేసరికి యాక్చువల్గా ఇది మనకి ఎయిట్ థౌసండ్ వరకు ఉంటుంది. డిస్కౌంట్ పోను ఫోర్ థౌసండ్ రూపీస్కి అవైలబుల్గా ఉంది. చాలా తక్కువ ప్రైస్ అండి, మిస్ మిస్ చేసుకోవద్దు. దీంట్లో మనకి కలెక్షన్ కూడా చాలా అవైలబుల్గా ఉంది. ఇదిగోండి, చిన్న చిన్న మిస్టేక్స్ వచ్చిన శారీస్ చూసారా, ప్రతి కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది. ఇదిగోండి ఇలా. అండ్ నెక్స్ట్ కంచిపట్టులో చక్కగా బ్రొకేట్ వీవింగ్ వచ్చి లైట్ వెయిట్లో ఉండే శారీస్ అండి. ఇవి కూడా చాలా మైన్యూట్ మిస్టేక్ ద్వారా హాఫ్ ఆఫ్ the ప్రైస్కి అవైలబుల్గా ఉన్నాయి. శారీ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. స్కై బ్లూకి కాంట్రాస్ట్గా రామా బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది. మిడిల్లో డిజైన్ చాలా హైలైట్గా వచ్చింది. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి. ఆ ఫీల్ తెలిసిపోతుంది మనకి. హ్యాండ్లూమ్కి పవర్ లూమ్కి చాలా వేరియేషన్ ఉంటుంది. ఈ మైన్యూట్ మిస్టేక్స్ వచ్చేసరికి మనకి హ్యాండ్లూమ్ కలెక్షన్స్లో ఎక్కువ ఉంటాయండి. సో స్కై బ్లూకి రామా బ్లూ కలర్ కాంబినేషన్, పళ్ళు and blouse. Sari price ten thousand five hundred వరకు ఉంటుంది. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో వస్తుంది. మనకి ఫైవ్ థౌజండ్ టూ ఫిఫ్టీ రూపీస్కి అవైలబుల్గా ఉంది, ఐదు వేల రెండు వందల యాభై రూపాయలకి. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి. యాక్చువల్గా ఏంటంటే ఈ పార్సల్స్ అనేవి ఓపెన్ చేస్తున్నారు. ఇదిగోండి, నాకు ఇక్కడ ఒక టూ త్రీ కలర్స్ కనిపిస్తున్నాయి, మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఒకటి చూడండి, ఇది రామా బ్లూ షేడ్, అలానే పింక్ కలర్ ఒకటి అవైలబుల్గా ఉంది, అండ్ బ్లూ. ప్రతి కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. బాటిల్ గ్రీన్కి లావెండర్. ఇదిగోండి, దీని బాటిల్ గ్రీన్లో సేమ్ డిజైన్ కావాలన్నా అవైలబుల్గా ఉందండి. అబ్బా, ఏమైనా ఉందా చీర, అస్సలు వీవింగ్ మిస్టేక్స్ వెళ్ళి మిస్ చేసుకోవద్దండి. ఈ నవంబర్ ట్వంటీ సెకండ్ నుంచి డిసెంబర్ సెవెంత్ వరకు మాత్రమే ప్రతిరోజు న్యూ కలెక్షన్ యాడ్ అవుద్ది. సో ఈసారి ఏంటంటే ఓన్లీ త్రీ బ్రాంచెస్కి పెట్టడానికి కారణం కలెక్షన్ మనకి మరీ హ్యూజ్ క్వాంటిటీలో దొరకలేదు. దొరికినంత వరకు త్రీ బ్రాంచెస్కి ఎవ్రీ డే యాడ్ చేద్దాం అన్న ఉద్దేశంతో హైదరాబాద్లో ఉన్న త్రీ బ్రాంచెస్ వరకు మాత్రం ఈ సేల్ పెట్టాం. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి నక్షత్ర పట్టు శారీస్ అండి. ఎంత బాగుంటాయండి శారీస్. ఈ నక్షత్ర పట్టు శారీస్ నిజంగా మీరు వదులుకోరు ఈ ప్రైస్ కదిని. ఇది ఆన్లైన్ బుకింగ్ లేదు, ఓన్లీ ఆఫ్లైన్ మాత్రమే. ప్లీజ్ don't అంటే మెసేజ్ చేయొద్దు, మీరు వాట్సాప్ మెసేజ్ చేసి రిప్లై ఇవ్వలేదు అని అనొద్దు. మీరు ఏ బ్రాంచ్ దగ్గరైనా ఇమీడియట్గా విజిట్ చేయండి. చక్కగా మీ చేతులతో పట్టుకొని మిస్టేక్ ఎక్కడుందో చూసుకుని పర్చేస్ చేసుకోండి. సో నక్షత్ర పట్టు శారీలో మిడిల్ పార్ట్లో చెక్స్, ఇది కూడా అసలు లంగాలకి ఎంత బాగుంటుందో చెప్పండి, అసలు సూపర్గా ఉంటుంది. ప్రైస్ వింటే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారండి. మనకి బ్లూ కలర్కి కాంట్రాస్ట్గా పెసర గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. ఇంకా పళ్ళు అండ్ బ్లౌజ్.
సో ఈ శారీ ప్రైస్ సిక్స్ థౌజండ్ రూపీస్ది ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో వస్తుందండి త్రీ థౌజండ్కి, జస్ట్ త్రీ థౌజండ్ రూపీస్. ఏమొస్తుంది చెప్పండి మూడు వేలకి. ఇదిగోండి కలర్స్ చూడండి ఎంత బాగా వచ్చినాయి. ఇదొక కలర్ ఉంది, ఇదొక కలర్ ఉంది. ఆల్ బ్రాంచెస్లో ఉన్న కలెక్షన్ నేను చూపిస్తున్నానండి. మీరు స్క్రీన్ షాట్ పెట్టుకొని తీసుకెళ్ళినా ఓకే, వెళ్ళినప్పుడు నక్షత్ర పట్టు అని ఇలా సాఫ్ట్ పట్టు అని ఇలా అడుగుతూ ఉండండి. ఇదిగోండి, సో సిమిలర్గా ఇదే మోడల్లో మనకి రస్టీ కలర్స్లో వచ్చింది. కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది. అండ్ నెక్స్ట్ శారీస్ వచ్చేసరికి pure handloom soft silk sarees చూపిస్తానండి. ఎంత బాగా వచ్చినాయండి డిజైన్స్. ఇదిగోండి ఇక్కడ పెట్టినట్టున్నారు. ఈ ఫోల్డింగ్ చూస్తేనే మీలో చాలామందికి అర్థమైపోద్ది హ్యాండ్లూమా పవర్ లూమా, అసలు దీని కథ ఏంటి కథనం ఏంటి మీకు అర్థమైపోద్ది. Pure handloom soft silk sarees seventeen thousand eighteen thousand rupees అమ్మే శారీస్ ఇప్పుడు అసలు ఏ ప్రైస్కి వస్తున్నాయో. అసలు ఇది షాంపైన్ షేడ్ అండి, చాలా రేర్గా దొరుకుద్ది. కలర్ కూడా క్లాసీ లుక్లో ఉంటుంది. దీనికెల్లా మిడిల్ పార్ట్లో డిజైను బార్డర్ సెటిల్డ్గా కనిపిస్తాయి. ఈ బ్లౌజ్ వచ్చేసరికి చాలా హైలైట్గా వస్తుందండి, చాలా హైలైట్గా వస్తుంది. ప్రైస్ ఎంత ఉందో కూడా చెప్తాను మీకు. ట్యాసల్ సైజ్ వస్తే అర్థమైపోద్దిలే ప్యూరా కాదా అనేది. ఇది సెవెంటీన్ థౌసండ్ది సిక్స్టీ పర్సెంట్ ఆఫర్లో వస్తుందండి. సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్కే వస్తుంది. సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్కే ప్యూర్ హ్యాండ్లూమ్ సాఫ్ట్ పట్టు. దీని వాల్యూ తెలిసిన వాళ్ళకి ఖచ్చితంగా అర్థమవుద్దండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్, ఇది ఒకటి బ్రైట్గా భలే కనిపిస్తుంది చూడండి. కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో కదా. వింటేజ్ పట్టులో eight thousand five hundred fifty percent ఆఫర్లో వస్తుంది, ఫోర్ థౌజండ్ టూ ఫిఫ్టీకి. ఇదిగోండి సాఫ్ట్ పట్టు ఇంకా ఇక్కడ ఉన్నాయి, ఒక్కసారి ఇటు రండి. మంచి యూనిక్ పీసెస్ ఇవన్నీ కూడా. కలర్ కాంబినేషన్ చూడండి చాలా హైలైట్గా వచ్చింది. వావ్, ఈ రంకాట్ స్టైల్లో ఉన్న మ్యాంగో సిల్క్ శారీ అక్కడ ఒకసారి చూపించాను, ఇంకా కలర్స్ చూపిద్దాము అని అనుకున్నా అండి. ఇదిగోండి ఇక్కడ చూడండి ఎంత మంచి మంచి కలర్స్ ఉన్నాయో, చాలా బాగున్నాయి. సో మనకి ఎయిట్ థౌసండ్ రూపీస్ అమ్మేది ఫోర్ థౌజండ్కి వస్తుంది. సో లుక్ అయితే సూపర్గా ఉందండి. అండ్ దూపియానా పట్టు, దూపియానా పట్టు మీద all over chikankari work వచ్చి బోత్ సైడ్స్ కూడా వీవింగ్ జరీ వీవింగ్ బార్డర్స్ అండి. ఇది కంప్లీట్ హ్యాండ్లూమ్ శారీ, దాని మీద మళ్ళీ మనకి చికెన్ కారీ వర్క్ అనేది చేస్తారు రంకాట్ స్టైల్లో. రంకాట్ స్టైల్లో వీవింగ్ వచ్చి దాని చుట్టూ చికెన్ కారీ వర్క్ చేస్తారు. చూడండి సూపర్గా ఉంది, చాలా క్లాసీ లుక్లో ఉంటుందండి కట్టుకుంటే.
సో ఇది కూడా మనకి ఎయిట్ థౌసండ్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో వస్తుంది, ఫోర్ థౌజండ్కే. అసలు మంచి మంచి డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. వీటిలో అయితే మిస్టేక్స్ ఏం లేవండి. మనకి ఒక వెండరు చాలా కలెక్షన్ తీసుకున్నామని ఇది చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చారండి. మీకు అసలు ఈ ప్రైస్ బయట దొరకదు. దీంట్లో మిస్టేక్స్ ఎక్కడ ఏంటి అని అడగొద్దు. ఇదైతే మిస్టేక్స్ అసలు లేవు. వెండర్ మనకి తక్కువ ప్రైస్కి ఇచ్చారు. చూడండి కలర్స్, చాలా హ్యూజ్ స్టాక్ కూడా ఉంది. బాగుంటుందండి కట్టుకుంటే, లైట్ వెయిట్గా భలే ఉంటుంది. ఇప్పటి వరకు సాఫ్ట్ పట్టు, దూపియానా పట్టు, వింటేజ్ పట్టు, and next mango silk saris ఇలా చాలా చూసాం కదా. ఇన్ని చూసినా కూడా కంచిపట్టు శారీస్ లేవా అని మీ అందరికి కనిపిస్తుందా? మీకు చూపించకపోతే ఎలా చెప్పండి. సో ఇప్పుడు చూపించేవి కంచిపట్టు శారీస్. కంచిపట్టు శారీస్లో కూడా చాలా హ్యూజ్ స్టాక్ యాడ్ అయింది ఈ వీవింగ్ మిస్టేక్ సేల్కి. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మీకు forty percent, fifty percent, sixty percent, seventy percent ఆఫర్లో వస్తున్నాయి. చూస్తున్నారు కదా ఎంత రిచ్ లుక్లో ఉందో. ఇలాంటివి మీకు సగం ధరకే వచ్చేస్తున్నాయి. అండ్ ఇంకా అక్కడ చాలా పార్సెల్స్ ఓపెన్ చేస్తున్నారు. అవి కూడా అసలు ఏ ప్రైస్లో ఉన్నాయి ఏంటో చూద్దాం ఒకసారి రండి. మీకు ఓపెన్ చేస్తుండగా లైవ్లో చూపిస్తే ఆ థ్రిల్ వేరు కదా. వావ్, ఇది మనకి మీనా వీవింగ్ ఫాడియా శారీ అండి. రియల్గా నిజంగా చెప్తున్నాను, థర్టీ ఫైవ్ థౌజండ్ రూపీస్ తక్కువ ఉండదు. ఇప్పుడు మనకి ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో వస్తుందండి. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో చాలా మంచి ప్రైజు. ఇది మన మళ్ళీ టూ గ్రామ్స్ గోల్డ్ జరీతో చేసిన శారీ. ఇక్కడ నాగశ్రీ మేడంకి ఎల్లో కలర్ అంటే ఇష్టం కదా, మంచి ఎల్లో శారీ చూపిస్తాను. Golden yellow shade with contrast purple border sari అండి. ఎంత బాగుందో చూడండి, సూపర్గా ఉంది. ఇది ప్రైస్ ఎంత చూద్దాం. ఇది మనకి twenty seven thousand, fifty percent ఆఫర్లో వస్తుంది. రియల్లీ రియల్లీ ఈ సేల్ మిస్ అయితే మాత్రం మీరు మంచి పట్టు శారీస్ మిస్ అవుతున్నట్టేనండి. ఇదిగోండి పట్టు శారీస్ అన్నీ కూడా స్కాన్ చేస్తున్నారు. నాకు ఎక్కడెక్కడ ఉన్న చీరలన్నీ భలే కనిపిస్తాయి. ఇది చూడండి, వా, ఇదైతే ఇంకా ఆసమ్. ఇది సిక్స్టీన్ టు సిక్స్టీ ఎవరు కట్టుకోవడానికి సూపర్గా ఉంటుంది. పట్టుపై పట్టు మీద వచ్చింది, లైట్ వెయిట్గా ఉందండి. ఇది ప్రైస్ ఎంత ఉందో చూద్దాం. ఈ sari actual price wow eighteen thousand. దీని మీద మళ్ళీ మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ వస్తుందండి, జస్ట్ నైన్ థౌసండ్ రూపీస్ మాత్రమే. అలా ఎన్నో బ్యూటిఫుల్ కలెక్షన్స్ మీకోసం ఎదురు చూస్తున్నాయి. కొత్తపేట, కూకట్పల్లి, చందానగర్ ఇక్కడ చాలా ఉన్నాయి. కానీ మంచి మంచి కలర్ కాంబినేషన్స్ మీకోసం తీద్దామని తీస్తున్నాయి చూడండి. ఇందాక మనం బాటిల్ గ్రీన్ చూసామా, దాంట్లోనే పర్పుల్ కలర్ ఎంత బాగుందండి శారీ. ఇది మనకి ట్వంటీ థౌసండ్, ఇది థర్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్లో వస్తుంది. యాక్చువల్ దీనికి మిస్టేక్ లేదంట, దాని మీద రాశారు, కానీ స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నారు.
సో ఇంకా పట్టు చీరలు చూపించిన అమ్మ దివి బాగుంది. మ్యాట్ ఫినిషింగ్లో వచ్చిన మంచి పీచ్ టోన్లో ఉన్న శారీ అండి. ఈ కలర్ ఎవరికైనా సూపర్గా సెట్ అవుద్ది. ఇది కూడా టూ గ్రామ్స్ గోల్డ్ జరీతో నేసిన శారీ అండి. ట్వంటీ టూ థౌసండ్ రూపీస్ది ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో జస్ట్ లెవెన్ థౌసండ్కి వస్తుంది. చాలా బాగుంది, సూపర్గా ఉంది. ఇంకా ఇటు రండి, ఇక్కడ కుప్పడం శారీస్ ఉన్నాయండి. ఇవి just two thousand five hundred రూపీస్కి మీకు అవైలబుల్గా ఉన్నాయి. రెండు వేల ఐదు వందల రూపాయలకి కుప్పడం పట్టు శారీ మిస్ అవ్వద్దండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఏ sorry two thousand four hundred, ఒక వంద తగ్గించుకోండి, నేను రెండు వేల ఐదు వందలు అని చెప్పేసాను. సిక్స్ థౌజండ్ది సిక్స్టీ పర్సెంట్ ఆఫర్లో వస్తున్నాయి ఇవి. Six thousand rupees sari sixty percent offer గుర్తుపెట్టుకోండి. మంచి బ్రైట్ కలర్స్ తెస్తాను మీకోసం, ఇది చూడండి. వావ్, కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది కదండి. ఇది వచ్చేసరికి మనకి గద్వాల్ కాటన్ అండి, three thousand three hundred forty percent offer. So ఇలా నడుస్తూ ఉంటుంది. ఇంకా ఓపెన్ చేయవలసిన పార్సెల్స్ చాలా ఉన్నాయి. మీరు ఇక్కడికి వస్తే నిజంగా చెప్తారండి, మంచి కలెక్షన్ మా అందరికీ ఇచ్చారు వీవింగ్ మిస్టేక్ సేల్ అని ఖచ్చితంగా చెప్పి తీరుతారు. చెప్పాం కదా, హైదరాబాద్ హైదరాబాద్లో ఉన్న కొత్తపేట, కూకట్పల్లి, చందానగర్ బ్రాంచెస్లో ఈ సేల్ జరుగుతుంది. కొత్తపేట బ్రాంచ్ వచ్చేసరికి అష్టలక్ష్మి టెంపుల్ కమాన్ నుంచి స్ట్రైట్గా లోపలికి వెళ్తే మన బ్రాంచ్ ఎక్కడ కనిపిస్తే అక్కడ ఆగండి. అండ్ కూకట్పల్లి బ్రాంచ్ వివేకానంద కాలనీలో గేట్ నెంబర్ టూలో ఉంటుందండి. చందానగర్ బ్రాంచ్ వచ్చేసరికి హుడా కాలనీ ఎంఎంటీఎస్ స్టేషన్ రోడ్లో ఉంటుంది. ఈ సేల్ను మాత్రం ఎవరూ మిస్ అవ్వకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇయర్లీ ఒక్కసారి పెట్టి ఈ వీవింగ్ మిస్టేక్ సేల్కి మీ అందరూ సపోర్ట్ చేస్తారని మాత్రం నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను అండి. సో ఎందుకంటే మీరు ఇండైరెక్ట్గా వేవర్స్కి సపోర్ట్ చేసినట్టే. ఇవన్నీ ఒక్క ఇద్దరు వేవర్స్ కాదండి, చాలామంది వేవర్స్ దగ్గర గ్యాదర్ చేసిన కలెక్షను. సో మరి మిస్ అవ్వకుండా వచ్చి వాళ్ళకి సపోర్ట్గా నిలుస్తారని కోరుకుంటున్నాను. Stay happy and stay tune to Nagasree Diaries.